హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం నుండి వికలాంగులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వికలాంగులకు ఉచితంగా ల్యాప్టాప్స్ మరియు మొబైల్ ఫోన్స్ ఇవ్వటానికి ఆన్లైన్లో అప్లికేషన్స్ తీసుకోవడం ప్రారంభించింది. ఆ ల్యాప్టాప్స్ మరియు మొబైల్ ఫోన్స్ వచ్చేసి ఎవరైతే చదువుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వటానికి మరియు వాటి వల్ల వాళ్ళ విద్యా ప్రమాణాలు ఇంకా మెరుగయ్యి వాళ్ళు ఇంకా బాగా చదువుకోవటానికి ఈ పథకం ప్రారంభించింది. మరి ఆ పథకానికి సంబంధించి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఇంకా వాటికి సంబంధించిన పూర్తి అర్హతలేంటి, ఇంకా అప్లై చేయడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే పూర్తి సమాచారం మీకు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికైనా ఈ వీడియో రీచ్ అయ్యి ఒక పది మందికైనా తప్పకుండా ఉపయోగపడవచ్చు. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా గూగుల్లో ఇక్కడున్న వెబ్సైట్ అడ్రస్ని టైప్ చేసి ఓపెన్ చేయండి. తర్వాత ఈ విధంగా అయితే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న త్రీ డాట్స్ మీద, త్రీ లైన్స్ మీద క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. వీటిల్లో ఇక్కడున్న ఏపీడిఏ ఎస్సిఏసి Schemes అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా పేజ్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ పేజ్లో ఇక్కడ కొన్ని స్కీమ్స్ అయితే మనకు కనిపించడం జరుగుతుంది. వీటిలో చాలా రకాల స్కీమ్స్ ఉంటాయి. వీటిలో చాలా వాటికి మనం అప్లై చేసుకునే వా దానికి అవకాశం ఉంటుంది. వీటిలో ఇప్పుడు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ ల్యాప్టాప్స్, మొబైల్ టచ్ ఫోన్స్ వాటికి సంబంధించి అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆ ల్యాప్టాప్స్ మరియు మొబైల్ టచ్ ఫోన్స్కు సంబంధించి ఎలా ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయాలో చూద్దాం. ముందుగా ల్యాప్టాప్స్కి సంబంధించి ఎలా అప్లికేషన్ సబ్మిట్ చేయాలో చూద్దాం. దాని తర్వాత మొబైల్ టచ్ ఫోన్స్కు ఎలా అప్లికేషన్ సబ్మిట్ చేయాలో చూద్దామండి. ముందుగా ఇక్కడున్న first option sanction of laptops, ఇక్కడున్న రీడ్ మోర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా అయితే పేజ్ ఓపెన్ కావటం జరుగుతుందండి. ఈ పేజ్లో ఈ ల్యాప్టాప్స్కి అప్లై చేసుకోవడానికి సంబంధించి ఏమేమి అర్హతలు ఉండాలి మరియు దానికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ని మనం అప్లోడ్ చేయాలి అని ఈ క్లియర్గా అయితే ఇవ్వటం జరిగింది.
ముందుగా ఇక్కడ ఈ ఉచితంగా ల్యాప్టాప్ శాంక్షన్కి సంబంధించి ఇక్కడ కొన్ని అర్హతలను అయితే ఇవ్వటం జరిగిందండి. వాటిలో వచ్చేసి కొన్ని ఈ విధంగా ఉన్నాయి. మొదటిది bonafide students studying graduation and above courses and diploma in I T I or polytechnic regularly. అంటే జాగ్రత్తగా గమనించండి, బోనఫైడ్ విద్యార్థులు డిగ్రీ మరియు అంతకంటే పై స్థాయి కోర్సులు, అలాగే ఐటీఐ లేదా పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సులు రెగ్యులర్గా చదువుతున్నవారు. సెకండ్ పాయింట్ వచ్చేసి annual income of family should not be more than three lakhs rupees. అంటే కుటుంబ సంవత్సర ఆదాయం మూడు లక్షల కంటే ఎక్కువ ఉండకూడదు. థర్డ్ పాయింట్ వచ్చేసి forty percent and above disability and eligibility as specified in R P W D Act two thousand sixteen. అంటే ఆర్పిడబ్ల్యూడి చట్టం రెండు వేల పదహారులో చెప్పిన విధంగా వైకల్యం నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ ఉండటం ఈ పథకానికి సంబంధించిన ఒక అర్హత. అంటే ఇక్కడేం లేదండి, సదరం సర్టిఫికేట్లో డిజేబిలిటీ పర్సంటేజ్ అంటే వైకల్య శాతం నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ ఉండేటట్లు ఉంటే చాలు. తర్వాత నాలుగో పాయింట్ వచ్చేసి sanctioned once in a life time. అంటే అప్లై చేసుకునే వ్యక్తికి తన జీవితకాలంలో ఒకసారి మాత్రమే ఈ పథకం శాంక్షన్ చేయటం జరుగుతుంది. తర్వాత వచ్చేసి డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ అండి. అంటే ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ది వచ్చేసి డిజేబిలిటీ సర్టిఫికేట్ అంటే సదరం సర్టిఫికేట్ అండి. సెకండ్ వచ్చేసి ఆధార్ కార్డు. థర్డ్ వచ్చేసి ఎస్ఎస్సి సర్టిఫికేట్ అంటే tenth class mark list. Fourth వచ్చేసి caste certificate in case of S C, S T, B C. అంటే ఈ పథకానికి సంబంధించి ఎవరైనా ఎస్సీ లేదా ఎస్టీ లేదా బీసీ సామాజిక వర్గాల వారు అప్లై చేసుకుంటూ ఉంటే వాళ్లకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాలి. అది కాకుండా జనరల్ సంబంధించిన వాళ్ళు అంటే general community S C, S T, B C కాకుండా జనరల్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు అప్లై చేసుకుంటూ ఉంటే వాళ్లకు ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదు. తర్వాత ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండి. అప్లై చేసుకునే వ్యక్తి యొక్క passport size photo. Sixth point వచ్చేసి latest income certificate or B P L ration card. అంటే ఇప్పటిది కొత్తది లేటెస్ట్గా ఉన్న ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా రేషన్ కార్డు. తర్వాత లాస్ట్ లాస్ట్ ఆప్షన్ వచ్చేసి లాస్ట్ పాయింట్ వచ్చేసి bonafide certificate from the institution.
అంటే అప్లై చేసుకునే వ్యక్తులు ఏ ఏ ఏ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నారో, అంటే ఏ కాలేజీలో చదువుతున్నారో ఆ కాలేజీ వాళ్ళు బోనఫైడ్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఇష్యూ చేస్తారు. ఆ బోనఫైడ్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి. ఆ పాయింట్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. తర్వాత వచ్చేసి ఇక్కడ నోట్ అని ఒక ముఖ్యమైన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేంటంటే మనం ఏ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేస్తామో ఆ డాక్యుమెంట్స్ జేపీజీ లేదా పిఎన్జీ లేదా జేపీఈజీ ఫార్మాట్లో టూ ఎంబీ కంటే ఎక్కువ సైజు ఉండకుండా అప్లోడ్ చేయాలి అనేది ఇవ్వటం జరిగిందండి. అంటే టూ ఎంబీ కంటే ఎక్కువ సైజు పెట్టి మనం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తే అది అప్లోడ్ కాదు. కాబట్టి మనం అప్లోడ్ చేసే ఫైల్స్ ఇక్కడ మెన్షన్ చేసిన ఫార్మాట్స్లో టూ ఎంబీ కంటే తక్కువ సైజు ఉండే విధంగా అప్లోడ్ చేయాలి. తర్వాత వచ్చేసి అప్లై చేయడానికి మనం ఇక్కడ ఉన్న డాక్యుమెంట్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తున్న అప్లై now అనే బటన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ కావడం జరుగుతుందండి. ఈ అప్లికేషన్ ఫామ్లో అప్లై చేసే వ్యక్తి యొక్క పూర్తి పేరు, applicant full name, applicant father name, date of birth, gender, caste, mobile number, Aadhaar card number, ఆ వ్యక్తి యొక్క జిల్లా మరియు అడ్రస్, చిరునామా ఇవన్నీ ఎంట్రీ చేయాలి. తర్వాత వచ్చేసి కింద డాక్యుమెంట్స్ రిక్వైర్డ్లో ఫస్ట్ది disability certificate, second Aadhaar card, third S S C certificate అంటే S S C mark list, fourth caste certificate అంటే ఎస్సీ ఎస్టీ బీసీ కమ్యూనిటీస్కి చెందిన వాళ్ళు అప్లై చేసుకుంటుంటే వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి. ఫిఫ్త్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సిక్స్త్ వచ్చేసి లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా వాళ్ళ యొక్క రేషన్ కార్డు, సిక్స్త్ సెవెంత్ వచ్చేసి కాలేజ్ నుంచి ఇచ్చే బోనఫైడ్ సర్టిఫికేట్. ఇవన్నీ టూ ఎంబీ లోగా ఉండేటట్లు, అంటే టూ ఎంబీ కంటే తక్కువ సైజు ఉండేటట్లు మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ అప్లికేషన్ ఫామ్లో పైన మన డీటెయిల్స్ అన్నీ చాలా చాలా జాగ్రత్తగా ఇచ్చి కింద డాక్యుమెంట్స్ అన్నీ చాలా క్లియర్గా కరెక్ట్గా అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న సబ్మిట్ అనే బటన్ పైన క్లిక్ చేయాలండి. తర్వాత మీరు సబ్మిట్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే మనకు పేజ్ ఓపెన్ కావడం జరుగుతుందండి. Your application has been successfully submitted. మీరు అప్లికేషన్ని సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయడం జరిగింది అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక ఐడి నెంబర్ కూడా మనకు జనరేట్ కావడం జరుగుతుంది. మనం ల్యాప్టాప్ కోసం అప్లై చేసాం కాబట్టి ఆ ల్యాప్టాప్కి సంబంధించి అప్లికేషన్ ఐడి కూడా మనకు జనరేట్ కావడం జరుగుతుంది. మీరు సబ్మిట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు మీ వివరాలను చాలా జాగ్రత్తగా ఎంట్రీ చేయండి. అలాగే డాక్యుమెంట్స్ కూడా చాలా చాలా జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. తర్వాత ఈ విధంగా అయితే మనకు మన అప్లికేషన్ ఐడి అనేది జనరేట్ కావడం జరుగుతుంది. ఇక తర్వాత వచ్చేసి మొబైల్ టచ్ ఫోన్కు సంబంధించి ఎలా అప్లికేషన్ ఆన్లైన్ చేయాలో చూద్దామండి. జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ కనిపిస్తున్న second option sanction of touch phones read more అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలండి. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే పేజ్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ పేజ్లో ఈ శాంక్షన్ ఆఫ్ టచ్ ఫోన్స్కి సంబంధించి ఎలిజిబిలిటీ అంటే అర్హతలు, తర్వాత ఏమేమి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ వివరాలు అయితే మనకి ఇవ్వటం జరిగిందండి. దీనికి సంబంధించిన అర్హతలలో ఫస్ట్ది వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. సెకండ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల పైబడి ఉండాలి. థర్డ్ వచ్చేసి నోయింగ్ సైన్ లాంగ్వేజ్, అంటే కొంతమంది బధిరులు లేదా మూగవారు, అంటే చెవిటివారు మూగవారు అలాంటి వారు ఉంటారు కదా, వాళ్ళకు ఒక సైన్ లాంగ్వేజ్ అనేది ఉంటుందండి. ఆ సైన్ లాంగ్వేజ్ అనేది వాళ్ళకి తెలిసి ఉండాలి. తర్వాత ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఆర్పిడబ్ల్యూడి చట్టం రెండు వేల పదహారులో చెప్పిన విధంగా వైకల్యం నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి కుటుంబ సంవత్సర ఆదాయం మూడు లక్షల రూపాయల కంటే ఎక్కువ ఉండకూడదు. సిక్స్త్ పాయింట్ వచ్చేసి ఈ పథకం శాంక్షన్ చేయటం ఆ అప్లై చేసుకునే వ్యక్తి జీవితకాలంలో ఒకసారి మాత్రమే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే అప్లై చేసుకునే వ్యక్తికి తన జీవితకాలంలో ఒకసారి మాత్రమే ఈ పథకం శాంక్షన్ చేయబడుతుంది. తర్వాత అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి డిజేబిలిటీ సర్టిఫికేట్ అంటే సదరం certificate, second Aadhaar card, third వచ్చేసి ఎస్ఎస్సి సర్టిఫికేట్ అంటే టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు, ఇది ఏజ్ ప్రూఫ్ కోసము. ఫోర్త్ వచ్చేసి sign language certificate from the audiologist or head master of the deaf school, అంటే సైన్ లాంగ్వేజ్ సర్టిఫికేట్ ఆడియాలజిస్ట్ గారి దగ్గర నుంచి జారీ అయినది లేదా డెఫ్ స్కూల్కి సంబంధించిన హెడ్ మాస్టర్ గారు జారీ చేసిన సైన్ లాంగ్వేజ్ సర్టిఫికేట్ అయినా సరిపోతుంది. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయిన సర్టిఫికేట్. సిక్స్త్ పాయింట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇది కూడా ఎస్సీ ఎస్టీ బీసీ ఆ కమ్యూనిటీకి చెందిన వారు అప్లై చేసుకుంటుంటే వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. జనరల్ కమ్యూనిటీకి సంబంధించిన వారు అప్లై చేసుకుంటుంటే వాళ్ళకైతే అవసరం ఉండదు. తర్వాత పాయింట్ వచ్చేసి passport size photo. Last point వచ్చేసి లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా బీపీఎల్ రేషన్ కార్డు. తర్వాత ఈ అర్హతలన్నీ ఉండి ఇక్కడ చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ మనం రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ అప్లై now అనే బటన్ పైన క్లిక్ చేయాలండి. తర్వాత ఈ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో applicant full name, applicant father name, applicant యొక్క డేట్ ఆఫ్ బర్త్, జెండరు, వాళ్ళ క్యాస్ట్, మొబైల్ నెంబరు, ఆధార్ కార్డ్ నెంబరు, వాళ్ళ జిల్లా మరియు వాళ్ళ అడ్రస్ ఇవన్నీ జాగ్రత్తగా ఎంట్రీ చేయాలి. తర్వాత వచ్చేసి కింద డాక్యుమెంట్స్ రిక్వైర్డ్లో ఈ disability certificate, Aadhaar card, S S C certificate, sign language certificate from the audiologist లేదా head master of the deaf school, అంటే ఆడియాలజిస్ట్ గారు జారీ చేసిన సైన్ లాంగ్వేజ్ సర్టిఫికేట్ లేదా డెఫ్ స్కూల్ హెడ్ మాస్టర్ అంటే చెవిటి పిల్లల స్కూల్ హెడ్ మాస్టర్ గారు జారీ చేసినటువంటి సైన్ లాంగ్వేజ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ సర్టిఫికేట్, తర్వాత caste certificate, S C S T B C community వాళ్ళైతే వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్, తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో, తర్వాత లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా ration card, B P L ration card, ఇవన్నీ చాలా జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. పైన మన వివరాలు, ఇక్కడ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్లో వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ చాలా చాలా జాగ్రత్తగా ఫిల్ చేసి డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. తర్వాత ఇవన్నీ చాలా జాగ్రత్త చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా అయితే పేజ్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మన అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయినట్టు మనకు ఒక ఐడి నెంబర్ జనరేట్ కావడం జరుగుతుందండి. Your application has been successfully submitted అని మనకు ఒక ఐడి నెంబర్ కూడా జనరేట్ కావడం జరుగుతుంది మన అప్లికేషన్కి సంబంధించి. ఈ విధంగా అయితే ల్యాప్టాప్స్ మరియు మొబైల్ ఫోన్స్ గవర్నమెంట్ నుండి మన చదువుకు సంబంధించి ఫ్రీగా పొందటానికి ఈ విధంగా అయితే మనం అప్లై చేసుకోవడానికి గవర్నమెంట్ అవకాశం కల్పించిందండి. ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళు ఉంటారో వెంటనే అప్లై చేయండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ పది మందికైనా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.